ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేయడమే పవన్ లక్ష్యం. ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్. రాష్ట్రంలో ప్రతి గ్రామాన్ని సమగ్రంగా అభివృద్ధి చేయడమే జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ లక్ష్యమని శాసనసభ్యులు రాష్ట్ర ప్రభుత్వ విప్ బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు. పెంటపాడు మండలం కోరుమిల్లి చింతపల్లి ఎంపీటీసీ ముప్పిడి సరోజిని దంపతులు సోమవారం జనసేన పార్టీలో చేరారు. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వీరిని స్థానిక జనసేన కార్యాలయంలో పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీనివాస్ మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాలుగా జగన్ ప్రభుత్వం గ్రామాలను నిర్లక్ష్యం చేశారని, సర్పంచ్లు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు ఎవరికీ విలువ లేకుండా చేయడంతో గ్రామాల్లో అభివృద్ధి నిలిచిపోయిందన్నారు. పవన్ బాధ్యతలు చేపట్టిన వెంటనే గ్రామాలను ప్రగతి పథం పట్టించారని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గ్రామాల అభివృద్ధికి పెద్దపీటే వేశారని, ప్రత్యేక శ్రద్ధ వహించారని, పవన్ ఆదర్శవంతమైన పరిపాలన చూసి జనసేనలో చేరామని పార్టీలో చేరిన ఎంపీటీసీ ముప్పిడి సరోజిని అన్నారు. ఈ కార్యక్రమంలో పెంటపాడు మండల జనసేన అధ్యక్షుడు పుల్లా బాబీ, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ బొడ్డు సాయి, రామశెట్టి సురేష్ తదితరులు పాల్గొన్నారు.
కాన్స్టిట్యున్సీలో కోరుమిల్లి చింతపల్లి ఎంపీటీసీ అయినటువంటి ముప్పిడి సరోజ గారు పవన్ కళ్యాణ్ గారు చేసేటువంటి అభివృద్ధి కార్యక్రమాలు గడిచిన ఐదు సంవత్సరాల్లో ఏ విలేజ్లోనూ ఒక్క రూపాయి కూడా పని చేయకుండా నిర్లక్ష్యానికి గురయ్యి ప్రజాప్రతినిధులు విలువ లేకుండా ఎక్కడ ఇన్వాల్వ్మెంట్ భాగస్వామ్యం లేకుండా కించపరిచే విధంగా ఉన్నటువంటి పరిపాలన చూశారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత పార్టీలకు అతీతంగా ప్రతి గ్రామం అభివృద్ధి చెందాలి, ప్రతి గ్రామం అక్కడున్న ఎంపీటీసీలకి, జడ్పీటీసీలకి, సర్పంచ్లకి గౌరవించి ఆ గ్రామ ప్రజలు ఏదైతే ఎన్నుకున్నారో ప్రజాస్వామ్యాన్ని బతికించే విధంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క తీరు. అదేవిధంగా మరి ఇవాళ చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మరి అన్ని చోట్ల కూడా ఇప్పుడు మీ ఏలూరుకి కోరుమిల్లి వెళ్ళడానికి ఏదో రోడ్డు ఉండేది కాదు, మనం వచ్చాక రోడ్డు వేసాం. కోరుమిల్లి నుంచి మళ్ళీ అటు చింతపల్లి వెళ్ళేదాకా కూడా రోడ్డు వేసాం, కోటి యాభై లక్షలు శాంక్షన్ చేయించాం. అటు నుంచి మళ్ళీ అటు మేనవల్లూరు వచ్చే విధంగా డబ్బులు ఉన్నా లేకపోయినప్పుడు కూడా అన్ని చోట్ల కూడా అభివృద్ధి చేసుకుంటూ ఎన్ఆర్జీఎస్ నిధులు కానీ, ఆర్ఎన్బి కానీ, పంచాయతీరాజ్ కానీ, జిల్లా పరిషత్ కానీ, మండల పరిషత్ కానీ, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కానీ ఏ నిధులు ఉన్నా సరే మరి అన్ని నిధుల్ని కూడా ప్రజలకు ఉపయోగపడే విధంగా ఇవాళ ఎస్సీ ఏరియాలో చాలా వరకు ఐదు సంవత్సరాల పనులు అవ్వలేదు. ఈరోజు ఎస్సీ ఎస్సీ దాంట్లో సప్లై నుంచి కూడా మరి ఎస్సీ సప్లై నుంచి కూడా కొంత డబ్బుని మనం అడగడం జరిగింది. ఒక డెబ్బై ఎనభై లక్షలు ప్రామిస్ చేశారు. ఆ డబ్బు కూడా తీసుకొచ్చి ఎస్సీ ఏరియాలో కూడా డెవలప్ చేస్తానని కూడా మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. ఇవన్నీ ఏంటంటే ప్రజలకు ఉపయోగపడే విధంగా ప్రజలకు అనుగుణంగా పనిచేయడం రాజకీయ నాయకుల లక్ష్యం. ఒకవేళ ఎమ్మెల్యేగా మీరు నన్ను గెలిపించారు, ప్రతి విషయాన్ని కూడా కూలంకషంగా ఎమ్మెల్యే మన కాన్స్టిట్యూన్సీలో సమస్యని నిర్మోహమాటంగా కూటమిలో ఉన్నప్పుడు కూడా ముఖ్యమంత్రి గారి దృష్టిలో తీసుకెళ్తే ఆయన నన్ను కూడా పిలిచి చాలా బాగా మంచి డిస్కషన్ చేశారు. ఇలా ఉండాలి, ఏదైనా మనం వ్యక్తిగతంగా ఎవరిని మాట్లాడకూడదు, ఇలా మాట్లాడితే ఖచ్చితంగా అభివృద్ధి చేయాలి, చేయడానికి ఉన్నాం. కానీ దురదృష్టవశాత్తు గత ప్రభుత్వం చేసిన దోపిడీకి రాష్ట్రం అల్లకల్లోలంగా ఉంది ఆర్థిక పరిస్థితి. దాన్ని ఇవాళ మళ్ళీ ఏదో రకంగా మనం అభివృద్ధి చేసే దిశగా ఆయన యొక్క తెలివితేటలతో ఎంత ముందు తీసుకెళ్తా ఉన్నారు. అదే రకంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఎన్ఆర్జీఎస్ నిధులు కానీ, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కానీ కేంద్రంతో మాట్లాడి నిధులు విడుదల చేయించే కార్యక్రమం కూడా ఆయన కూడా చేస్తూ ఉన్నారు. లోకేష్ గారు కానీ అందరూ కూడా కలిసి ఈ కూటమి ప్రభుత్వం ప్రజల కోసం ఉన్నది, ప్రజల మంచి కోసం ఉన్న విధంగా చేసే ప్రయత్నంలో భాగస్తులుగా మీరు కూడా మా కుటుంబంలోకి వచ్చినందుకు మిమ్మల్ని కూడా స్వాగతం పలుకుతూ రాబోయే రోజుల్లో అందరూ కలిసి మరింత అభివృద్ధి చేసే విధంగా మనంతా కలిసి ఉందామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ thank you, thank you very much. మనం చేయలేం. అసలు జగనన్న కాలనీ సైట్లు ఇచ్చారు పదిహేను ఇరవై కిలోమీటర్ల అవతల ఊరుకు దూరంగాను.
హ్మ్.
అక్కడికి వాళ్ళు ఎలా వెళ్తారో ఏం చేస్తారో కూడా అర్థం అవ్వదు. ఇప్పుడు మేము ఇప్పుడు రాయపాడు చూసుకుంటే కాలువ అవతల ఏమో సైట్లు, కాలువ అవతల ఊరు, పిల్లలు రావాలంటే అలా తిరిగి పదిహేను కిలోమీటర్ల నుంచి రావాల్సి ఉంటుంది.
హ్మ్.
వాళ్ళకి మళ్ళీ బలకట్టు పన్నెండు లక్షలు పెట్టి మనం కొనేసాం.
హ్మ్. అవునండి.
ఎందుకు వేసాం? మనం రోడ్డు వేయలేదు, డబ్బు డబ్బు లేదు. కానీ మనం మాట ఇచ్చాం ప్రజలకి, మేము గెలిస్తే మీకు మంచి చేస్తానని చెప్పాం, మీకు దారి కల్పిద్దాం. కానీ మాకు మార్గం కనపడక ఎక్కడ డబ్బు లేక ఓ పన్నెండు లక్షలతో మా సొంత డబ్బులతో దాన్ని బలకట్టు వేయడం జరిగింది. అలాగే.